ఒకరేమో మాజీ సీఎం, ఇంకొకరు సిట్టింగ్ ఎంపీ. అంతకు మించి దశాబ్దాలుగా రెండు కుటుంబాల మధ్య రాజకీయ వైరం ఉంది. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి? కాంగ్రెస్ కంచుకోటలో పాగా వేసిన వైసీపీని కూటమి అభ్యర్థి ఓడిస్తారా? పాత కక్షలను పక్కన పెట్టి కూటమి పార్టీల నేతలు ఒకటయ్యారా? ఎన్నికల ప్రచారంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? రాజంపేట పార్లమెంటు ఇప్పుడు హాట్ సీట్ గా మారింది. రెండు బలమైన కుటుంబాలు, ఇద్దరు బలమైన ప్రత్యర్థులు సై అంటే సై అంటున్నారా? 2.5 లక్షల మంది ముస్లిం ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు? సిట్టింగ్ ఎంపీని మరోసారి పార్లమెంటుకు పంపుతారా? కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేటని ఎంచుకోవడానికి కారణాలేంటి? మిథున్ రెడ్డిని కూటమి అభ్యర్థిని మట్టి కరిపిస్తారా?
రాజంపేట పార్లమెంట్లో రంజుగా రాజకీయాలు. మాజీ సీఎంను ఢీకొడుతున్న సిట్టింగ్ ఎంపీ పెద్దిరెడ్డి వర్సెస్ నల్లారి వార్లో గెలిచేదెవరు? మిథున్ రెడ్డి హ్యాట్రిక్ విజయాలు సాధిస్తారా? కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ జెండా ఎగరేస్తారా? రాయలసీమ పరిధిలోని రాజంపేట నియోజకవర్గంలో మరో రసవత్తర పోరుకు పార్టీలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే రెండుసార్లు విజయం సాధించిన వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డి మూడోసారి గెలుస్తారనే ధీమాలో ఉన్నారు. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ తరపున ఎస్కే బషీద్ బరిలోకి దిగారు. రాజంపేట లోక్సభ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలున్నాయి. కూటమి పార్టీల నాయకుల చేతుల్లోనే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు ఆధారపడి ఉంది. తొలి నుంచి చైతన్యవంతమైన రాజకీయాలకు Rajampet parliament care of address. పక్కనున్న కడప లోక్సభ నియోజకవర్గం తరహాలోనే తొలుత కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైసీపీకి కంచుకోటగా మారిపోయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా బీజేపీ రాజంపేట లోక్సభ నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుంది. ఆ పార్టీ తరపున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన సీనియర్ రాజకీయవేత్త నల్లారి అమర్నాథ్ రెడ్డి వారసుడిగా కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయాల్లోకొచ్చారు. 1989లో వాయిల్పాడు శాసనసభ నియోజకవర్గం నుంచి తొలిసారి పోటీ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. 1994 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. 1999, 2004 ఎన్నికల్లో విజయం సాధించారు. 2009లో నియోజకవర్గాల పునర్విభజనతో పీలేరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. 2010, 2014 మధ్యకాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి పనిచేశారు. రాష్ట్ర విభజన అడ్డుకోవడానికి చివరిదాకా పోరాటం చేసి హస్తం పార్టీకి రాజీనామా చేశారు. 2014 ఎన్నికల్లో జై సమైక్యాంధ్ర పార్టీని స్థాపించిన కిరణ్ కుమార్ రెడ్డి తాను పోటీ చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల్ని రంగంలోకి దించారు. ఆ పార్టీ తరపున పోటీ చేసిన వారెవరూ గెలవకపోవడంతో పార్టీని రద్దు చేశారు. 2 ఏళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. 2 ఏళ్ల క్రితం మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రోజులు గడవక ముందే బయటకొచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గత ఏడాది బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా కొనసాగుతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి తొలిసారి రాజంపేట లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరపున బరిలోకి దిగారు. ఆయన సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సమైక్యాంధ్ర పార్టీ తరపున పీలేరు నుంచి బరిలోకి దిగి రెండో స్థానంలో నిలిచారు.
నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తొలి నుంచి రామలక్ష్మణులుగా పేరు సంపాదించుకున్నారు. అయితే కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీలో చేరడంతో అన్నదమ్ముల మధ్య గ్యాప్ వచ్చింది. అయితే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూటమి అభ్యర్థిగా రాజంపేట లోక్సభ నుంచి పోటీ చేస్తూ ఉండడంతో పీలేరు నుంచి టీడీపీ తరపున పోటీ చేస్తున్న నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సహకరించాల్సి వచ్చింది. మరోవైపు రాజంపేట లోక్సభ పరిధిలోని పీలేరు, రాయచోటి, మదనపల్లి, పుంగనూరు శాసనసభ నియోజకవర్గాల్లో మైనార్టీ ఓటర్లే deciding factor. Kiran Kumar Reddy BJP తరపున పోటీ చేస్తూ ఉండడంతో మైనార్టీలంతా ఎంత మేరకు సహకరిస్తారన్నది ప్రశ్నార్థకంగా మారింది. వీటన్నిటికీ మించి తెలుగుదేశం అభ్యర్థిత్వాల ఎంపిక విషయంలో రాయచోటి, తంబళ్లపల్లి, మదనపల్లి నియోజకవర్గాల్లో అసంతృప్తులు చల్లారడం లేదు. అయితే వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, బంధువర్గం పరంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మిథున్ రెడ్డికి గట్టి పోటీ ఇస్తారన్న చర్చ నడుస్తోంది. దీనికి తోడు తెలుగుదేశం, జనసేన పార్టీల అధినేతల జోక్యంతో స్థానిక నేతలు దారిలోకొచ్చారు. వారంతా కలిసి పనిచేస్తే కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు సులువు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎన్నికల స్ట్రాటజీ అమలు చేయడంలో మంచి పేరున్న మిథున్ రెడ్డిని తక్కువగా అంచనా వేయకూడదని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాల మధ్య ఏళ్లుగా వైరం నడుస్తోంది. దీనికి తోడు వాళ్ళిద్దరి మధ్య చోటు చేసుకున్న కొన్ని వ్యక్తిగత అంశాలు మరింత ఆజ్యం పోశాయి. 2004లో కాంగ్రెస్ సర్కారు ఏర్పడిన కొత్తల్లో మంత్రి పదవి ఎవరిని వరిస్తుందన్న అంశంపై జిల్లాలో వర్గపోరు నడిచింది. రామచంద్రారెడ్డి, కుతూహలమ్మ, ముద్దుకృష్ణమనాయుడు, వెంకట్రమణ, ఎస్సీవి నాయుడు, నారాయణస్వామి ఒక వర్గంగా, కిరణ్ కుమార్ రెడ్డి, సీకే బాబు, ప్రభాకర్ రెడ్డి మరో వర్గంగా మంత్రి పదవి కోసం పోటీ పడ్డారు. అయితే ఏ వర్గానికి చెందని చంగారెడ్డి, అరుణకుమారిని మంత్రివర్గంలోకి తీసుకున్నారు అప్పటి సీఎం వైఎస్. అటు కూటమి ఓట్లు, ఇటు కుటుంబ బలం కలిసి రావడంతో పుంగనూరులో పెద్దిరెడ్డి, రాజంపేటలో మిథున్ రెడ్డిని ఒకేసారి ఓడించడానికి కిరణ్ కుమార్ రెడ్డి వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం తాము గెలవడంతో పాటు కుమారుడు మిథున్ రెడ్డిని గెలిపించి కిరణ్ కుమార్ రెడ్డిపై పైచేయి సాధించాలని ఎత్తులేస్తున్నారు. పుంగనూరులో పెద్దిరెడ్డి ఇప్పటికే 3 సార్లు గెలవగా మిథున్ రెడ్డి రాజంపేటలో 2 సార్లు గెలుపొందారు. పెద్దిరెడ్డి, కిరణ్ తలపండిన వ్యూహకర్తలే, చెప్పుకోదగిన స్థానిక బలం ఉన్నవారే. ఎన్నికల వ్యూహరచనలు అమలు చేయడంలో నిమగ్నమయ్యారు. తాజాగా ఎన్నికల ప్రచారంలో కాళ్లు పట్టుకుని కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నారని పెద్దిరెడ్డి ఆరోపించారు. ఈ వ్యాఖ్యలకు కిరణ్ కుమార్ రెడ్డి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం పెద్దిరెడ్డి తన కాళ్లు పట్టుకున్నాడని కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. కాణిపాకంలో ప్రమాణం చేసేందుకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు రెండంటే రెండేసార్లు టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. 25 సంవత్సరాలుగా తెలుగుదేశం ఇక్కడ పరాజయం పాలవుతూనే ఉంది. అంతలా ఇక్కడ కాంగ్రెస్, వైసీపీ పార్టీలు తమ పట్టును పెంచుకున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితుడిగా పేరున్న సాయి ప్రతాప్ రాజంపేట లోక్సభ నియోజకవర్గం నుంచి 9 సార్లు పోటీ చేసి 6 సార్లు గెలుపొందారు. 1989, 1991, 1996, 1998, 2004, 2009 ఎన్నికల్లో విజయం సాధించారు. 2014లో చివరిసారి పోటీ చేసిన ఆయన 4వ స్థానంతో సరిపెట్టుకున్నారు. ఆ ఎన్నికల్లో 1,74,000 ఓట్ల మెజార్టీతో వైసీపీ తరపున పోటీ చేసిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గెలుపొందారు.
2019 ఎన్నికల్లోనూ 2.5 లక్షల మెజార్టీతో విజయం సాధించారు. ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు. రాజంపేట నియోజకవర్గంలో మొదటిసారి 2 ఎన్నికలు మినహా మిగతా అన్ని ఎన్నికల్లోనూ బలిజ సామాజిక వర్గానికి చెందిన నేతలే గెలుపొందారు. 12 సార్లు బలిజ సామాజిక వర్గానికి చెందిన నేతలు విజయం సాధించారు. 1957లో రాజంపేట పార్లమెంట్ ఏర్పాటైంది. తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి టిఎన్ విశ్వనాథ్ రెడ్డి, 1962లో స్వతంత్ర పార్టీ అభ్యర్థి సిఎల్ నరసింహారెడ్డి గెలుపొందారు. 1967, 1971, 1967, 1980లో పోతురాజు పార్థసారథి విజయం సాధించి డబుల్ హ్యాట్రిక్ కొట్టారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత 1984లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఎస్ పాలకొండ్రాయుడు గెలుపొందారు. 1989 నుంచి సాయి ప్రతాప్ హవా మొదలైంది. 1989, 1991, 1996, 1998 వరకు వరుసగా 4 ఎన్నికల్లో గెలుపొందారు. 1999 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి సాయి ప్రతాప్ కు టీడీపీ అభ్యర్థి గునిపాటి రామయ్య షాక్ ఇచ్చారు. 2004, 2009 ఎన్నికల్లో మళ్లీ సాయి ప్రతాప్ గెలుపొందారు. రాజంపేట పార్లమెంట్లో 6 సార్లు గెలుపొందిన నేతగా రికార్డు సృష్టించారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన 2014, 2019 ఎన్నికల్లో మిథున్ రెడ్డి వైసీపీ తరపున విజయం సాధించారు. రాయలసీమలో అత్యధికంగా రాజంపేట ప్రాంతం నుంచి వలస వెళ్తారు. ఈ ప్రాంతంలో తాగునీటి కష్టాలు వర్ణనాతీతం. మదనపల్లి, తంబళ్లపల్లి, రాయచోటి, రాజంపేట, పీలేరు నియోజకవర్గాల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. కరువు తీవ్రతతో పాటు ఉపాధి లేకపోవడంతో గల్ఫ్ ప్రాంతాలకు రాయచోటి, పీలేరు, రాజంపేట, రైల్వే కోడూరు నుంచి ఉపాధి కోసం గల్ఫ్కు వెళ్లారు. ఎంతో మంది టూరిస్టు వీసాలతో వెళ్లి అక్కడ బందీలుగా మారిపోయారు. గల్ఫ్ బాధితులు వేల సంఖ్యలో ఉన్నారు. వీరి గురించి ఇప్పటి వరకు ఏ నాయకుడు ఆలోచించడం లేదని స్థానికులు చెప్తున్నారు. గిరిజన తండాలకు చెందిన కొందరు అమ్మాయిలు జీవనోపాధి కోసం వేశ్య వృత్తిలో కొనసాగుతున్నారు. దేశంలో పలు ప్రాంతాల్లో వ్యభిచార గృహాల్లో మగ్గుతున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం, చరిత్ర ఉన్న కుటుంబాలు రాజంపేట పార్లమెంట్ స్థానంలో పోటీ పడుతున్నాయి. హ్యాట్రిక్ విజయాల కోసం మిథున్ రెడ్డి తహతహలాడుతుంటే వైసీపీకి బ్రేకులేయాలని కిరణ్ కుమార్ వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఓటర్లు ఎవరిని ఆదరిస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.